స్వాగతం త్వరలోనే జర్చల కేంద్రంలో సెట్విన్ శిక్షణా కేంద్రం ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే రెడ్డి జడ్చర్ల కేంద్రంలో త్వరలోనే ఏర్పాటు చేయనున్న సెట్విన్ శిక్షణ కేంద్రానికి భవనాన్ని ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి ఎండి వేణుగోపాలరావు పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్న పోలేపల్లి సెజ్లోని వివిధ కంపెనీలకు నిరుద్యోగులకు ఉపాధి కోసం పంపిస్తే వారికి సరైన నైపుణ్యాలు లేవని వారిని చేర్చుకోవటం లేదన్నారు అందుకుగాను జడ్చర్ల నియోజకవర్గంలోని ఒక సెట్విన్ శిక్షణ కేంద్రం కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే ఎంతో మంది నిరుద్యోగులకు లబ్ధి చేకూరుతుందని ఆలోచించి నా మిత్రుడు చైర్మన్ గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు ఈ సెట్విన్ శిక్షణ కేంద్రంలో స్పోకెన్ ఇంగ్లీషు కంప్యూటర్ విద్య హార్డ్వేర్ బ్యూటిషియన్ కటింగ్ అండ్ టైలరింగ్ లాంటి అన్ని కోర్సులతో పాటుగా నిరుద్యోగుల ఆసక్తిని బట్టి మరిన్ని కోర్సులను కూడా చేర్చి వారికి శిక్షణ అందించడానికి కృషి చేస్తానని అన్నారు తొందరలోనే ఈ యొక్క భవనాన్ని సిద్ధం చేసి సెట్విన్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు నియోజకవర్గం నుండి నిరుద్యోగ యువతి యువకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరారు ఎలక్ట్రికల్ బస్సెస్ కంపెనీ చాలా కంపెనీస్ ఉన్నాయి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మందికి ఉద్యోగాలు కూడా ఇప్పియ్యడం జరిగింది కానీ చాలా మందికి పోయి ఇంటర్వ్యూ రిజెక్ట్ అయ్యి రిటర్న్ కూడా రావడం జరిగింది దేనికని వాళ్ళు నడితే స్కిల్ లేదని చెప్పేసి వాళ్ళు రిటర్న్ పంపిస్తున్నారు ఇండస్ట్రీస్ అప్పుడు మా కొలీగు మా క్లోజ్ ఫ్రెండ్ గిరిధర్ రెడ్డి గారు ఇప్పుడు సెట్వింగ్ చైర్మన్ అన్నతో మాట్లాడి ఒక స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ మన జడ్చెల్ ఉంటే రేపు మన ఎస్ఎస్ఎడ్ల చాలా మంది బయట నుంచి వచ్చి జాబ్స్ వాళ్ళకు వస్తున్నాయి స్కిల్స్ మన దగ్గర చదువుకున్నది ఉన్నా కానీ స్కిల్ లేక చాలామంది ఇంటర్వ్యూలో రిజెక్ట్ అవుతున్నారు కాబట్టి మన జెచ్చల యువకుల కోసం వాళ్ళ ఉద్యోగాల కోసము ఇక్కడ ఒక స్కిల్ ట్రైనింగ్ సెంటర్ కావాలంటే అన్న ఇమీడియట్గా చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ అయిన రోజే ఆ రోజే ఫస్ట్ స్టేట్మెంటు ఫస్ట్ అన్నం నోట్లకెళ్ళి వచ్చిందే జచ్చల స్కిల్ సెంటర్ పెడతామని ఒక బిల్డింగ్ కావాలని అన్నారు ఈ బిల్డింగ్ ఈరోజు మొత్తం మరుమతులు చేసి వన్ మంత్లో ఇస్తామని చెప్పినాము ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ కోర్సెస్ అన్నీ ఎండీ గారు వేణుగోపాల్ గారు కూడా వచ్చిన సరే ఎండి గారు కూడా అయితే వాళ్ళ ద్వారా ఇక కోర్సెస్ కూడా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ ఎలక్ట్రిషియన్స్ కానీ దాని తర్వాత సీసీటీవీ కెమెరాస్ కానీ బ్యూటిషియన్స్ కానీ సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ ఆపరేటింగ్ ఎంఎస్ ఎక్సెల్ కానీ అకౌంటింగ్ కానీ ఆ ట్రైనింగ్ సెంటర్స్ ఇక పెట్టబోతున్నాం దాదాపు అరవై దానిక కోచింగ్ వాళ్ళు ఇస్తారు స్కిల్స్ దానిపైన రాను రాను జెచ్చల్ల ఎట్లాంటి స్కిల్ మనకు రిక్వైర్మెంట్ ఉంది ఎస్సెసేటర్ జాబ్స్ కోసం కానీ బయట వాళ్ళు మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి కూడా సెట్విన్ సర్టిఫికేట్ అనేది మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా పోతే ఈ సర్టిఫికేట్ ఒక వ్యాలిడ్ సర్టిఫికేట్ చాలామంది మన మైనారిటీ సోదరులు మిడిల్ ఈస్ట్ పోవాలంటే కూడా ఈ ట్రైనింగ్ తీసుకొని పోతే కూడా వాళ్ళకి ఉద్యోగాలు అక్కడ కూడా వాళ్ళకు వస్తే ఈ సర్టిఫికేట్ పైన ఆ స్కిల్ సెట్ పైన కాబట్టి ప్రత్యేకంగా సెట్విన్ చైర్మన్ గిరిధర్ గారికి అదేవిధంగా ఎండి వేణుగోపాలరావు గారికి ప్రత్యేకంగా జచ్చల యువకుల తరఫున धन्यवाद चलते